బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర కార్యాలయంలో ఈరోజు పరిగి నియోజకవర్గానికి సంబంధించి అనేక మంది ఈ బీఆర్ఎస్ పార్టీలో చేరికలు అయితే జరుగుతున్నాయి. ఇదే క్రమంలో కార్యక్రమంలో మనతో పాటు మాట్లాడడానికి పట్నం నరేందర్ రెడ్డి గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే, చెప్పండి. ఈరోజు ఇంత ఎత్తున చాలా మంది ఇక్కడికి వచ్చినటువంటి పరిస్థితి, అంటే అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని వీడి ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీలో చేరడానికి ఇంత ఎత్తున రావడానికి గల కారణం ఏంది ఏంది అసలు?
మనం ఈ రేవంత్ రెడ్డి గారి పాలన చూసి ప్రజలు కానీ, రైతులు కానీ, కార్యకర్తలు కానీ, సొంత పార్టీ కార్యకర్తలు కూడా విరక్తి చెందారు. తెలంగాణ మొత్తం కూడా ఇదే పరిస్థితి ఉంది. మొన్న కొడంగల్లో కూడా చాలామంది జాయిన్ అయినారు. ఈరోజు పరిగి నుంచి, గతంలో కూడా వికారాబాద్ నుంచి నియోజకవర్గంలో పెద్ద ఎత్తున జాయిన్ అయినారు. అన్ని నియోజకవర్గాల్లో కూడా సొంత పార్టీ కార్యకర్తలే చాలా వ్యతిరేకతతో పార్టీ మీద ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే. ఎందుకంటే వాళ్ళ కార్యకర్తలకే పని కానప్పుడు, వాళ్ళ కార్యకర్తలకే న్యాయం జరిగినప్పుడు ఏం జరుగుతుంది అనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి మీద కోపంతోనే ఈ బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అవుతా ఉన్నారు.
ప్రస్తుతం ఇప్పుడు ఉన్నటువంటి సమస్య అంటే అంటే బీసీ కులాలకు సంబంధించి నలభై రెండు శాతాన్ని కేబినెట్ ఆమోదం తెలిపినాక కూడా గవర్నర్ ఆమోదం అనేది ఒకటి లేవనెత్తినటువంటి అంశం. అదే విషయంలో ఈ రోజున ఢిల్లీలో పోరాటం చేస్తూ ఒక ధర్నా చేస్తున్నటువంటి పరిస్థితి, దీన్ని ఎలా చూస్తున్నాం? తెలంగాణ రాష్ట్ర ప్రజలకు వీళ్ళు ఏం చెప్పదలుచుకుంటున్నారు?
ముఖ్యంగా ఇదంతా కూడా స్థానిక ఎన్నికల్లో స్టంట్లో భాగమే. స్థానిక ఎన్నికల్లో ఒక స్టంట్ మాత్రమే కానీ బీసీలో రిజర్వేషన్ చేసే ఉద్దేశం ఎవరికి కూడా లేదు, రేవంత్ రెడ్డి గారికి లేదు, ఆ ప్రభుత్వానికి కూడా లేదు. ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి అసెంబ్లీలో బిల్లు పెట్టి పార్లమెంట్కి పంపిండు. తర్వాత ఏం చేసిన ఆర్డినెన్స్ తీసుకొచ్చి మళ్ళీ రా గవర్నర్కి పంపిండు. ఈరోజు ఢిల్లీలో పోయి ధర్నా చేస్తుండే. ఇదంతా డ్రామాలు తప్ప బీసీలకు సుప్రీంకోర్టు డిసిషన్ ప్రకారం మాత్రం యాభై శాతం దాటొద్దని ఉంది. కాబట్టి నువ్వు బిల్లు పెట్టినావు కాబట్టి ఒక జియో తీసుకొస్తావా, ఏం తీసుకో, జియో తీసుకొచ్చి బిల్లు బీసీలకు రిజర్వేషన్ కలిపి.